జలపతి రెడ్డి ಅವರು ಸನ್ಮಾನ ಮಾಡಬೇಕು.
డ్రాలో మొదటి జత అండి.
అడవప్ప నరసింహారెడ్డి
మంచి చెప్పు అని దయమంటే.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 22 సెకండ్లు పూర్తి చేశారండి. చాకలి భీమప్ప గారు రెండో జత వారు చాకలి హుస్సేనప్ప గారు దయచేసి సిద్ధంగా రావాలి మీరు. హుస్సేనప్ప గారు.
ಸಾಕ ಲಕ್ಷ್ಮಣರವರಿಗೆ ಬೋಂಡ ವೀರೇಶ್ ಅವರಿಂದ ಸನ್ಮಾನ ಮಾಡಬೇಕು.
కుర్చీ ఎక్కడ గోపాల్ ఇంకోటి?
ಎತ್ತಿನ ಬಂಡಿ ನಿಮಿತ್ತ ನಮ್ಮ ಗ್ರಾಮದ ಮುಖಂಡರುಗಳಾಗಿರುವಂತ ಸುಮೇಶ್ ರೆಡ್ಡಿ ಅವರು ಕೂಡ ಎರಡು ಅನಿಸಿಕೆಗಳನ್ನು ಮಾತನಾಡಬೇಕಂತ ನಾನು ಮನವಿ ಮಾಡ್ತೇನೆ.
రెండవ రౌండ్ నిమిషం 5 సెకండ్లు. చేతులు ఏదు మీద చేతులు ఏదో చేతులు ఏదండి, చేతులు దాటకుండా తోలాలా.
ಹಲೋ.
రెండో జత వారు చాకలి హుస్సేనప్ప గారు.
ಗ್ರಾಮದ ಎಲ್ಲ ಹಿರಿಯ ಮುಖಂಡರು, ಹಿರಿಯರು
బాబు చేతులు నేనా చేతులు ఏదో.
ಈ ಒಂದು ಪಂದ್ಯದ ಕಾರ್ಯಕ್ರಮವನ್ನು ಯಶಸ್ವಿಯಾಗಿ ಗೊಳಿಸಬೇಕೆಂದು ವಿನಂತಿ. ಯಾವುದೇ ಅಡೆತಡೆಗಳಿಲ್ಲದೆ ಯಶಸ್ವಿಯಾಗಿ ಪೂರ್ಣಗೊಳಿಸಬೇಕೆಂದು ವಿನಂತಿ.
మూడవ రౌండ్ నిమిషం 58 సెకండ్లు అండి. బాబు చేతులు వేస్తే జత క్రాస్ చేస్తారు, మరి పోటీ నుంచి వైదొలుగుతారు మీరు, చేతులు వేయవద్దు. హుసేనప్ప గారు ఎదురు రావాలి మీరు. రెండవ జత వారు.
నన్ను అటు ఇటు లోనికి పోతానా ఉండు. వాళ్ళు ఆరుగురు మాత్రం చూసుకుని మీరు అటు జరగాలి. అన్నా మీరు జరగాలంటే పోవద్దు లోనికి సార్. పోలీసు ఎవరిని రాలేదు సార్, అంత వాదన అవుతుంది.
ಜನಾರ್ದನ್ ಮಾರುಕಟ್ಟೆ ವ್ಯಾಪಾರಸ್ಥರು ಇವರು ಕೂಡ ವೇದಿಕೆ ಮೇಲೆ ಆಸೀನರಾಗಬೇಕು.
ఎవరు
ಜನಾರ್ದನ ಮಾರುಕಟ್ಟೆ ವ್ಯಾಪಾರಸ್ಥರು ಹೊನ್ನಪ್ಪ ಅವರಿಂದ ಸನ್ಮಾನ.
హనుమంతన్న వాళ్ళని జరగమను, వాళ్ళని జరగమను.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 4 సెకండ్లండి.
ಕೂಡ
3 నిమిషాల 4 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి నాలుగవ రౌండ్. మీరు వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్. డ్రాలో రెండో జత వారు
ಗೋಪಾಲ ನಾಯಕ್ ಮಗ ನಿರಂಜನ್ ನಾಯಕ್ ಅವರು ಕೂಡ ಎಲ್ಲಿದ್ದರೂ ಕೂಡ ವೇದಿಕೆ ಮೇಲೆ ಆಸೀನರಾಗಬೇಕು.
బాబా ఏ తోక పట్టకు, ఏ బాబు తోక పట్టకూడదు, తోక పట్టకు, చెప్తున్నప్పుడు అర్థం చేసుకోలేముగా.
జాడ తీస్తున్నా. అదే బాగా కట్టలేదు.
ఐదవ రౌండ్ 4 నిమిషాల 10 సెకండ్లండి. రెండో జత వారు చాకలి హుస్సేనప్ప గారు బయలుదేరాలి. మీరు హుస్సేనప్ప ఎద్దులు అందుబాటులోకి రావాలా? 5 నిమిషాల లోపు కాడికి కట్టాలా? ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 22 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో జత వారు చాకలి హుస్సేనప్ప గారు అందుబాటులోకి రావాలి. ఎద్దులు హుస్సేనప్ప గారు
ಕೆರಕಟ್ಟ ಸೂರ್ಯ ನಾಯಕ್ ಎಲ್ಲಿದ್ದರೂ ಕೂಡ ವೇದಿಕೆ ಮೇಲೆ ಆಸೀನರಾಗಬೇಕು.
యాడకే రే కొడు యాడికి ఎద్దులు ఈడ ఈడ వస్తారా? యాడకే చూడండి బండి అలకపోతుంది.
7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 30 సెకండ్లు. అన్నా ఎద్దుల మీద చేతులు వేయవద్దు, తోలేటప్పుడు చేతులు తాకకుండా తోలాలి. చాకలి హుసేనప్ప గారు ఎద్దులు రావాలా? అన్నా చేతులు వేయద్దన్నా. సమయం 3 నిమిషాలు మాత్రమే. సమయం ఆఖరి 3 నిమిషాలు.
ಗ್ರಾಮದ ಮುಖಂಡರಾಗಿರುವಂತ ತಲಾರ್ ಗೋವಿಂದರವರಿಗೆ ಅಮಾತಿರವರಿಂದ ಸನ್ಮಾನ.
నేను చెప్తున్నా వాళ్ళు అర్థం చేసుకోలేరు, మీరు కమిటీ వాళ్ళు చూసుకోవాలి. నేను చెప్పే వరకే బాధ్యత. చేతులు వేయవద్దనే చెప్తున్నా వాళ్ళకు, చేతులు వేయకుండా తోలాలని చెప్పినప్పుడు అర్థం చేసుకోవాలిగా.
ఏ మీద ఉన్న లేరు.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. అన్నా ఎద్దుల మీద చేతులు వేస్తే తోలేటప్పుడు జత క్రాస్ చేస్తామని క్యాన్సిల్ చేస్తాను జత. అందరూ ఒకటే న్యాయం అండి, అర్థం చేసుకోవాలా.
ఎట్లా చేస్తారు, ఎట్లా చేస్తారు?
సమయం ఆఖరి 2 నిమిషాలు.
గడింతలు అలవాటు
8 నిమిషాల సమయం కూడా పూర్తయింది. 2 నిమిషాల సమయం మిగిలి ఉందండి. ఇంకా
కింద కాళ్ళు ఎట్లా పడతాడు కింద.
బాబు చేతులు లేదనని బండి వాళ్ళైనా చేతులు వేయద్దు, వేయకూడదన్నా.
అందరూ వేస్తారు ఈడ, అందరూ వేస్తారు చేతులు. నరేషన్ సైలెంట్ ఉన్నట్టుంది.
బాబు తోక ఇసా బాబా బాబు క్యాన్సిల్ చేస్తారు. 200 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 50 సెకండ్లు అండి. సమయం ఒకే ఒక్క నిమిషము.
30.
తోక పడతారు, ఏం ఎద్దులు చేతులు వేస్తారు, ఏం పద్ధతి ఆట అది? ఆ పిల్లలు చెప్పిన అర్థం చేసుకుంటాడు ఆయన. 45 సెకండ్లు, 40 సెకండ్లు అండి. 30 సెకండ్లు.
ಗ್ರಾಮದ ಕುರುವೆ ಮಲ್ಲೇಶ್ವರವರು ಕೂಡ ಎಲ್ಲಿದ್ದರೂ ಕೂಡ ವೇದಿಕೆ ಮೇಲೆ ಆಸೀನರಾಗಬೇಕು.
10 9 అయిపోయాయి, 10వ పోతుంది.
ಕುರುವೆ ಮಲ್ಲೇಶ್ವರವರಿಗೆ ಮಾರಪ್ಪರವರಿಂದ ಸನ್ಮಾನ.
ఓకే. జత లాగినటువంటి దూరం 9 పట్టెలు పూర్తి చేసి 292 అడుగుల 10 అంగుళాలు లాగాయండి. అనగా లాగినటువంటి మొత్తం దూరం 2992 అడుగుల 10 అంగుళాలండి. 2992 అడుగుల 10 అంగుళాలు. రెండో జత గారు రావాలా? చాకలి హుస్సేనప్ప గారు.